Tirumala laddu వ్యవహారం ప్రస్తుతం దేశవ్యాప్తంగా మొత్తాన్ని కుదిపేస్తోంది. లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారని పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. తాజాగా పవన్ కళ్యాణ్ గారి వ్యవహారంపై మండిపడ్డారు. అపచారం జరిగిందని మేం బాధపడుతుంటే కొందరు వివాదంపై ఫన్నీగా మాట్లాడడం చేస్తున్నారని ఆయన ఫైర్ అయ్యారు. అలాగే సినీ నటుడు కార్తీ హీరోగా నటిస్తున్న సత్యం సుందరం అనే సినిమా ఈవెంట్లో లడ్డు గురించి యాంకర్ చేసిన కామెంట్స్పై కార్తీ ఫన్నీగా రియాక్ట్ అయ్యారు. లడ్డు అనేది ఇప్పుడు సెన్సిటివ్ విషయం, దాని గురించి మనం మాట్లాడకూడదని అన్నారు. దీనిపై పవన్ సీరియస్ అయ్యారు. లడ్డు వ్యవహారం చాలా పెద్దది, దయచేసి దీని గురించి ఫన్నీ కామెంట్స్ చేయొద్దని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. దానికి కార్తీ ట్వీట్ చేసి క్షమాపణలు కూడా తెలిపారు. తను ఎలాంటి దురుద్దేశంతో అనలేదని, తన వ్యాఖ్యలను తప్పుగా తీసుకున్నారని క్లారిటీ ఇచ్చారు కార్తీ. తాజాగా కార్తీ ట్వీట్పై పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ షేర్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారికి తాజాగా తమిళ హీరో కార్తీ గారు కాల్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే తిరుపతి లడ్డు వివాదం ప్రస్తుతం రాజకీయాలతో ముడిపెడుతున్నారని చాలామంది విమర్శలు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. వాళ్ళకి కౌంటర్గా పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యలు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.